నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. స్త్రీశక్తి మహోత్సవం 15 అక్టోబర్ నుండి 23 అక్టోబర్ వరకు మన హైదరాబాద్ కూకట్పల్లి కైతలాపూర్ గ్రౌండ్స్ లో అత్యంత వైదికంగా జరిగే ఈ మహత్కర అమ్మవారి సేవలో మీరు పాలు పంచుకుని. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, గణపతి దత్త ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
వ్యాపార అభివృద్ధి కోసం రకరకాల రెమెడీస్ అనేవి చేస్తూ ఉంటారండి.
అవును.
అయితే ఒక్కొక్క సందర్భాల్లో ఎందుకో ఇవి పనిచేయట్లేదండి, మేము చేస్తున్నాము అని అంటూ ఉంటారు. అసలు ఎందువలన పనిచేయదు? వ్యాపార అభివృద్ధి పొందటం కోసం ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయొచ్చు మురళి గారు?
పని చేయలేదు అని చెప్పేటువంటి భావన ఫస్ట్ పెట్టుకోవద్దు మైండ్లో.
వదిలేయాలి అసలు. అవును, కరెక్ట్.
100% కూడా పనికి వస్తవి, మన కర్మ అది. ఇప్పుడు ఒకరికి ఒక హోమం చేస్తేనే ఒక కార్యం జరుగుతుంది, మరొకరికి వారి జాతకంలో ఉన్నటువంటి దోష నివారణకు ఒక 4-5 హోమాలు చేయాల్సి వస్తుంది.
అవును, బ్లాకేజ్ ఎలా ఎక్కడ ఎలా ఉందో తెలియదు కదా.
ఎందుకు అంటే ఆ విధంగా కనుక ఖచ్చితంగా కూడా మళ్ళా మన జాతకానికి సంబంధించింది కానీ మన లగ్నానికి సంబంధించింది కానీ ఈ రెమెడీ మనకు సెట్ అవుతుంది, సెట్ అవ్వదు. కనుక కొందరి రెమెడీస్ మాత్రమే సెట్ అవుతాయి అక్కడ. ఇప్పుడు నేను చాలా మందితో మాట్లాడుతుంటాం కదమ్మా, అందులో కొందరు మాత్రమే కనెక్ట్ అవుతుంటారు మనకు.
కరెక్ట్.
అవునండి గురువుగారు మీరు చెప్పింది నిజమే, గత లాస్ట్ ఇయర్ జరిగింది చెప్పారు మీరు నిజమే అన్నట్టుగా వారికి మనం ఇప్పుడు చెప్పేది ఖచ్చితంగా కూడా సత్యం అవుతుంది, రేపు జరిగేది కూడా సత్యమే అవుతుంది ఇక్కడ అనేటువంటి సందర్భంలో వారు వారి మైండ్ ఎక్కడో పెట్టేసుకొని మనకి ఇచ్చినటువంటి ప్రిడిక్షన్ కానీ లేదా మనం చెప్పినటువంటి ప్రిడిక్షన్ కానీ మనకి ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా రాంగ్ ఉన్నా లేదా మనం చెప్పేటువంటిది వారు సరిగ్గా వినకపోయినా కూడా సెట్ అవ్వదు అక్కడ.
అవును అవును, సింక్ అవ్వదు కదా.
కనుక ఖచ్చితంగా కూడా మనం ఎంత హార్ట్ఫుల్గా మనం అక్కడ ఇన్వాల్వ్ అయి ఉంటామో అది మాత్రమే కనెక్ట్ అవుతుంది.
Right right
కనుక ఏదైనా కూడా రెమెడీస్ చాలా ఉన్నవి కనుక అది మనకు సంబంధించింది చేసుకుంటూ పోవాలి, ఏదో ఒకటి కనెక్ట్ అవుతుంది ఖచ్చితంగా కూడా.
right
అందులో భాగంగానే ఇప్పుడు వ్యాపారస్తులు కావచ్చును, లేదా ఉద్యోగంలో ఉన్నతి కోరుకునేటువంటి వారు కావచ్చును, లేదా ఏదైనా మనీ రిలేటెడ్ గత కొన్ని రోజుల నుంచి కూడా ఇదే పని చేస్తూ ఉన్నాము, మాకు ఎలాంటి ఇంక్రిమెంట్ కానీ లేదా జాబ్లో ఉన్నతం కానీ కనబడడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా మనకు బిజినెస్లో అయినా కూడా గత కొన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నాను, నాకు అంటే అనుకున్నటువంటి రీచబుల్ అవ్వటం లేదు, పర్ లాక్ నేను సంపాదించాలనుకుంటున్నాను, నెలకు కేవలం 50K 60K దగ్గరనే ఆగిపోతున్నాను అనేటువంటి వారు కానీ, ఇట్లా ఉండేటువంటి వారి కోసం ఏమిటి అంటే ఒక చక్కటి రెమెడీ చక్కగా కూడా ఉపయోగించుకోండి, 100% కూడా నమ్మకంగా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
right
కేవలం 5 లవంగాలు తీసుకోవాలి. 5 లవంగాలను చక్కగా కూడా పువ్వుతో ఉన్నటువంటి 5 లవంగాలు తీసుకొని ఒక
పువ్వుతో ఉన్నదంటే అది విరిగిపోకుండా అది పైన చాలా బ్యూటిఫుల్గా అందంగా కనబడుతుంది, విరిగిపోయినవి కాకుండా.
అవును అవును కాకుండా ఒకటి మనకు పాత్ర తీసుకోండి. ఆ పాత్ర ఎలా అంటే రాగిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు. ఎందుకంటే మనం దాన్ని బర్న్ చేస్తాం కనుక వేడెక్కుతుంది కనుక దాని కింద ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా కూడా అరేంజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ 5 లవంగాలు మధ్యలో ఒక 2 కర్పూర బిళ్ళలు వేసుకోండి, లేదా ముద్ద కర్పూరం అయినా పర్వాలేదు. చక్కగా కూడా అది వెలిగించండి. వెలిగించిన తర్వాత మన దేశీయ ఆవుకు సంబంధించినటువంటి నెయ్యిని ఒక స్పూను దానిపైన పోయండి. పోసిన తర్వాత కాసేపు అది చక్కగా కూడా ధూపంలాగా రావడం జరుగుతుంది. అంటే కాసేపు మంటలాగా వచ్చి ఒక పొగ వస్తుంది.
పొగ వస్తుంది, ఆరిపోతుందా, కొండెక్కుతుంది అది.
కాసేపటికి ఆ ఏదైతే కొండెక్కేటువంటి సందర్భంలో అది మంటగానే ఉండేటువంటి సందర్భంలో దాన్ని పట్టుకొని చక్కగా కూడా మీ వ్యాపార స్థలం ఉన్నట్టయితే వ్యాపార స్థలంలో నాలుగు మూలలు కూడా తిరగండి. ఇంట్లో కావాలనుకునేటువంటి వారు ఈ యొక్క బౌల్ను పట్టుకొని చక్కగా కూడా హాల్లో ఒకసారి, అదేవిధంగా మీరు డబ్బు పెట్టేటువంటి ప్రదేశానికి ఒకసారి, అదేవిధంగా మీరు పూజ చేసేటువంటి పూజా మందిరం దగ్గరికి ఒకసారి, ఈ విధంగా మొత్తము కూడా ఇల్లు మొత్తము కూడా ఈ యొక్క ధూపాన్ని వేసుకొని తిరిగి దీనిని మరలా కూడా తీసుకొని వచ్చి మీ యొక్క దేవతా మందిరం వద్ద ఉంచండి. దేవతా మందిరం వద్ద ఉంచిన తర్వాత కాసేపడిన తర్వాత, అంటే ఇది ఎప్పుడు చేయాలంటే ఉదయం చేయండి. ఉదయం మీరు నిత్యార్చన కానీ ఇంట్లో నిత్యము కూడా కొలుచుకునేటువంటి దేవతల పూజ కాకముందే ఇది చేయండి. ఇది చేసిన తర్వాత అప్పుడు మీరు దేవతా మూర్తులకు పూజ చేసుకున్న తర్వాత అప్పటికి ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత దీనిని చక్కగా కూడా విభూతిగా చేసి ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా మీరు కూడా ధరించుకోండి.
ధారణ చేయొచ్చా?
100% ధరించండి ఆ యొక్క విభూది. ఈ విధంగా మీరు ఒక 11 రోజుల నుండి 41 రోజులలో ప్రతిరోజు చేయండి.
ప్రతిరోజు చేయాలి.
100% మీకు 41 రోజులలో మార్పు ఖచ్చితంగా కనబడుతుంది.
ఏ రోజున మొదలు పెట్టమంటారండి?
ఖచ్చితంగా. నవరాత్రులుగా తప్పకుండా ఈ నవరాత్రుల నుంచే మొదలు పెట్టుకోవచ్చు.
తర్వాత ఎప్పుడో వీడియో చూసారంటే అయ్యో అయిపోయాయి కదా అని అనుకుంటారు. ఏ రోజు అయితే if not నవరాత్రులు ఏ రోజు చేసుకోవచ్చు,
మనకు లక్ష్మీవారము గురువారమైనా శుక్రవారమైనా కూడా పర్వాలేదు.
పర్వాలేదు, మొదలు పెట్టుకోవచ్చు.
లేదు అనుకుంటే ఒక ఆదివారం నుంచి చూసుకోండి, సూర్యునికి సంబంధించింది. ఇది చేసుకుంటూ కూడా మనకు వెదురు బొంగులు చెట్టు మనకు మార్కెట్లో దొరుకుతుంది. అంటే నర్సరీలలో దీనిని బ్యాంబూ ట్రీ అని చెప్పి కూడా అంటారు. ఇది ఏమిటి అంటే లక్ష్మీదేవికి సంబంధించి ఎంతో ప్రీతికరం అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి. కనుక ఈ యొక్క బ్యాంబూ ట్రీని మీరు ఉత్తర దిక్కులో ఈ యొక్క బ్యాంబూ ట్రీని ఏర్పాటు చేయండి. ఇది మనకు చైనాకు సంబంధించినటువంటిదో ఇంకేదో లోకల్ మాల్ కూడా ఉన్నవి, లోకల్ చెట్లు కూడా ఏ రకమైతే ఆ రకం తెచ్చిపెట్టేసుకోండి.
ఇది ఈ విధంగా చేసుకుంటూ ఈ 41 రోజులలో కూడా ఇటు ధూపము, ఈ యొక్క బ్యాంబూ ట్రీ ఖచ్చితంగా కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది, 100% ఉంటుంది. ఒక ఆదివారం కానీ లేదా గురువారం సాయంకాలం, మన గురువారం ఉదయం నుండి లేదా శుక్రవారం పొద్దుటి నుండి కానీ 100% మంచి ఫలితం ఉంటుంది.
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
షాప్లో అయితే వ్యాపార స్థలంలో అయినా కూడా ఈ యొక్క బ్యాంబూ ట్రీని పెట్టుకోండి. మనకు ఉత్తర దిక్కుగా ఉండేటువంటి విధంగా పెట్టుకోండి. ఉత్తర దిక్కుగా అంటే ఏమిటి అంటే అది కుబేరుని స్థానం కనుక తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది, 100%.
కుబేరుడు. చాలా చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. చాలా ఈజీగా చేసుకునేటటువంటి ప్రక్రియ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రక్రియని ఫాలో చేసి అటు నెగటివిటీని కూడా డెఫినెట్ గా వెళ్ళగొడుతుంది.
అవును,
ఇంట్లో నుంచి అవ్వచ్చు, వ్యాపార స్థలంలో అయితే దిష్టి దోషాలు కూడా ఉంటూ ఉంటాయి, ఎవరెవరో వస్తూ ఉంటారు కాబట్టి.
అవును.
ఎనీవేస్,
కర్పూరము ఈ యొక్క లవంగాలతోటి మనకు నరదిష్టి కూడా వెళ్ళిపోతుంది.
లవంగాలు నిర్మూలన అవుతుంది.
ధన్యవాదాలు.
చాలా చాలా అద్భుతంగా తెలియజేశారండి. Thank you so much. నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.